రాజు దృష్టికి ఇంపైనది. అర్థమేంటి? ఇష్టమైనది. అవును కదండి, చాలా నచ్చింది. ఎవరు? ఎస్తేరు. ఎవరికి? రైట్, హల్లెలూయా. మొట్టమొదటిగా దేవునికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరికీ వందనాలండి. చిన్న స్మైల్ ఇస్తే ముందుకెళ్ళిపోతా. అందరికీ వందనాలండి. రాజు దృష్టికి ఇంపైనది అనండి. ఒకసారి పక్క వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇచ్చి, నేను రాజు దృష్టికి ఇంపైన దానిని. ఈ కోణము మలుసుకుంటా వెళ్ళద్ది. పరిశుద్ధాత్మ దేవుడు రకరకాలుగా మాట్లాడుకుంటూ వెళతాడు. పరిశుద్ధాత్మ అభిషేకం మన మీద ఉన్నప్పుడు పరిశుద్ధమైన మాటలు పరలోకం నుంచి వస్తాయి అన్నమాట. ఎలా ఉండాలి మనం ఎదిగేటప్పుడు? మనం ఎదుగుతున్నప్పుడు ఎలాగుండాలి? ముఖం ఎలాగుండాలి? మన హృదయం ఎలాగుండాలి? మన ప్రవక్తన ఎలాగుండాలి? మన ఆలోచన ఎలాగుండాలి? మన తలంపులు ఎలాగుండాలి? ఎస్తేరు ఒక అనాథ పాప, తల్లిదండ్రులు లేరు. రమణ శృతికి ఏం చెప్పుద్ది? నువ్వు ఇట్ట నడవాల్సిందే, నడిస్తేనే నీకు ఏమంటే తల్లి మాట ఇందా కూతురు? చైతన్య చెప్పుద్ది. తన కూతురికి పవిత్రకి ఏం చెప్పుద్ది? నువ్వు ఈ బాటలో నడవాల్సిందే. ఏమంటాం పిల్లల్ని? ఏమంటాం చెప్పాలి? మందిరానికి రా, మందిరానికి రా, మందిరానికి రా అంటారు. అంటాం, అవును కదా? అంటారా? అడుగుతారా? నువ్వు పోమ్మా నేను వస్తాను, నువ్వు పోమ్మా నేను వస్తాను, నువ్వు పోమ్మా. నీకెలా తెలుసు అనకండి. లేరా? పోయిన తర్వాత డోర్ ఎంక చూడ, లోపలికి చూడ, ఇంకా నా కూతురు రావట్లేదేంటి? అమ్మ నెలనిచ్చింది. వెళ్ళిన తర్వాత మంచం ఎక్కింది, హాయిగా నిద్రపోతుంది. ఏం చెప్తుంది బైబిలు? తల్లి మాట అంగీకరించు, తల్లికి లోబడు, తల్లికి సన్మానించు, తల్లి మాటను అంగీకరించి దేవుని మందిరానికి రా. చూడండి, ఒక తల్లి లేరు, ఒక తండ్రి లేరు, ఎలా విందంటారు? తల్లిదండ్రులు లేని పిల్లలు ఎలా తిరుగుతారండి? నానేవారు లేరు, చెప్పేవారు లేరు. ఓ, మన ఇంట్లో తల్లిదండ్రులు ఉన్నప్పటికీ నువ్వు నిన్ను కంట్రోల్ చేయాలంటే నా వల్ల కాట్లా.
ఎలా నడవాలి? ఎస్తేరుని చూసి ఏం నేర్చుకోవాలి మనము? మన పిల్లల్ని ఎలా పెంచాలి? అయితే గమనించండి, ఒక్క మాట మధ్యలో గుర్తు చేస్తానండి. మగ పిల్లలందరినీ చంపేయమన్నాడు ఆ దేశపు రాజు. చంపేయమంటే మోషే తల్లి ఏం చేసింది? జమ్మిపెట్టెలో పెట్టి ఆ జమ్మిపెట్టికి మూత పెట్టి ఆ నీళ్ళు వెళ్లకుండా కీలు పూసిందన్నమాట చుట్టూ. తన బిడ్డని చంపుకోవటం ఇష్టం లేక, తల్లికి బిడ్డల పట్ల ఎంత ప్రేమ అండి అంటాం. ఒకసారి పెరిగిన తర్వాత మా అమ్మకి నా పట్ల ప్రేమ లేదు అంటామనమా? కనీ పెంచి నవమాసాలు మోసి నీకేం కావాలంటే తల్లి తిన్నా తినకపోయినా సరే ఏం కావాలంటే తెచ్చిపెట్టి అక్కడ తినమ్మా అని పెట్టినప్పుడు ఒక్క మాటలో తీసేస్తాం తల్లిని. తీసేయమంటారా? ఒక్క మాటలో తీసేస్తామండి. ఆ పవిత్ర కోసం ఎన్ని కన్నీళ్ళు కార్చింది, ఆ ఎగ్జామ్ కోసం ఎన్ని కన్నీళ్ళు కార్చింది. ఉదాహరణ చెప్తున్నానండి. ఎంత తాపత్రపడింది, ఎంత సాక్ష్యం చెప్పింది. నా పిల్ల ఎగ్జామ్ రాయాలి, మంచి మార్కులు రావాలి, ఏంటి కళ్ళు కనిపించకపోతే ఏం జరుగుద్ది, ఎగ్జామ్ ఎలా రాసుద్ది. తల్లి ప్రేమ చూడండి, తల్లి ఆప్యాయత చూడండి. కానీ గ్రహించాలి, పిల్లలుగా మీరు గ్రహించాలి, నా తల్లి కష్టపడుతుంది, నా తల్లి ప్రార్థిస్తుంది, ప్రార్థనకి రమ్మంది, నేను కూడా ప్రార్థనకి వెళ్ళాలి, నేను అలా తిరగకూడదు, ఆ ఇంటికి ఇంటికి వెళ్ళకూడదు, పడుకోకూడదు, ప్రార్థన సమయంలో ప్రార్థన చేయాలి, దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. చూడండి ఎంతమంది పిల్లలండి, నువ్వు వెళ్ళమ్మా నేను వస్తానని వచ్చిన వాళ్ళు ఉన్నారంటారు. ఎన్మాల రారండి. ఎందుకని గమనించండి, జాగ్రత్తగా వినండి. పరిశుద్ధాత్మ దేవుని వాక్యం సెలవిస్తుంది, తల్లిగా నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే 10th class pass అవటానికి ఎంత భాగ్యాన్ని ఇచ్చాడో, తల్లిగా ప్రార్థన చేస్తే దేవుని మందిరానికి నడవటానికి మీ బిడ్డలకి మహాకృపనిస్తాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఈ ఎండకి సెలైన్ అయిపోయినట్టుంది మీలో. గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి హల్లెలూయా. గొప్ప దేవుడండి పిల్లల్ని పెంచే విధానం. తల్లి లేదు తండ్రి లేదు, పిన్న తండ్రి దగ్గర పెరుగుతుందంట. ఎక్కడండి? ఒక అనాథ పాప. పవిత్ర, నువ్వు అనాథ పాపవా? కాదు కదా. కాదను కాదు. మరియమ్మా, నువ్వు అనాథ పాపవా? కాదు కదా. ఎవరున్నారు నీకు? బోళ్ళంత ప్రొటెక్షన్ ఉంది నీకు. అటు తల్లి ఉంది, ఇటు తండ్రి ఉన్నాడు. అంటే చాలు బంధువులంతా వచ్చేస్తారు, అంటే చాలు కాలనీ అంతా వచ్చేస్తారు. శృతి, నువ్వు అనాథ పాప కాదు కదా. ఎవరున్నారు నీకు? అటు తండ్రి ఉన్నాడు, ఇటు తల్లి ఉంది. చూడండి, అనాథ.
అంటే పెంచే విధానము, ప్రవక్తన ఆలోచన, విధి విధానం. రేపటి దినం మన పిల్లలు మంచి చైర్లో కూర్చోవాలంటే ఈ రోజున చైరు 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 అనంగా అనంగా దేవుడు మన పిల్లల్ని చైర్లో కూర్చోబెడతాడు తీసుకెళ్ళి. పరిశుద్ధ బలిపీఠం ఎదుట అడిగిన మాట ఊరిని పోగొట్టడండి, ఊరిని వదులుతాడు దేవుడు. ఒక స్థాయిలో ఉండాలి, ఒక స్థిరత్వం కలిగి ఉండాలి. అయితే ఈరోజు నేర్చుకుందాం, ఆ స్థాయిలోకి వెళ్ళాలంటే ఏం చేయాలి మనము? మీ పిల్లలు ఏం చేయాలి? మీరేం చేయాలి? మీరు ఎలా నడవాలి? అన్న దగ్గరికి తీసుకొస్తారు, అన్నయ్య ఇటు చదవట్లేదు అన్నయ్య, ప్రార్థన చేయ అన్నయ్య. ఏం చేయాలంట? ప్రార్థన చేయ. అయ్యా ఇటు చదివేటట్టు మీరు సహాయం చేయండి ప్రభు అని ప్రార్థన చేస్తా. ఎగ్జామ్కి వెళ్ళనంటున్నాడు అన్నయ్య, వీడి కోసము ప్రార్థన చేయి. మాకు ఒకడు ఉండండి, మా తోడేళ్ళు బుడ్డోడండి, 70 ఏళ్ళు కట్టారు హాస్టల్కి, హాస్టల్లో ఉంటలా, ఇంటికి వచ్చేస్తాను అన్నాడు. నీ గురించి నేను చస్తాను రా అని అంటే తల్లి అంటుంది, చావు పో, చచ్చినా పర్లే, నేను మాత్రము హాస్టల్లో ఉండను. సరే మొత్తానికి కమిట్ అయ్యి తల్లి తండ్రి చెప్పి బంధువులు చాలామంది చెప్పి నచ్చ చెప్పి హాస్టల్కి పంపించేశారండి. చూడండి ఏంటి ఆశ్చర్య చేస్తానంటే అక్కడ ప్రిన్సిపాల్తో చెప్తున్నాడు, నేను పైనుంచి ఏం చేస్తానంటే దుక్కేస్తా. టీసీ పట్టుకుని తల్లిదండ్రులు వెంటనే పిలిపించి టీసీ రెడీ చేసి, అమ్మా నీ కొడుకు నా హాస్టల్లో వద్దు, వెంటనే తీసుకెళ్ళిపో. పాపం వాళ్ళే తీసుకొచ్చి గౌరవంగా కారు ఎక్కించుకొచ్చి తీసుకొచ్చి, ఎందుకండి వాళ్ళకి అంత బాధ? కారు మీద తీసుకొచ్చి ఇంటికాడ దింపారంట వాళ్ళే. ఎందుకని వాడికి కానీ ఏదన్నా అయితే అది మూతపడద్ది. తల్లి ఉంది, తండ్రి ఉంది, దౌర్జన్యం చేస్తున్నాడండి. చదివిచ్చేవాళ్ళు ఉండాలి, డబ్బు ఉంది, ఏం చేస్తున్నాడు? దౌర్జన్యం చేస్తున్నాడండి. అంతస్తుంది, ఐశ్వర్యం ఉంది, ఎకరాలు ఉన్నాయి, ఏలున్నాయండి, కానీ ఏం చేస్తున్నాడు? దౌర్జన్యం చేస్తున్నాడు. కానీ ఈరోజు ఏం చెప్తుందంటే, వాక్యం ఏం చెప్తుందంటే, వినయం కలిగి అక్కడ కూర్చుందండి, గోడ వైపు తిరిగి దేవుడా అంటుందంట. గోడ వైపు అంటే ఏంటి? దేవుని వైపు తిరిగి అంటుందండి. గోడ ఎటుందండి? ఇటుంది కదా. బలిపీఠం ఎటుందండి? ఇటుంది కదా. దేవుడా అని ప్రార్థన చేస్తుందండి. నన్ను పెంచే విధానము మీ చేతుల్లో ఉందయ్యా, నా నడిపింపు మీ చేతుల్లో ఉందయ్యా, నేను ఎలా జీవించాలో ఎలా నడవాలో మీ చేతిలో ఉందయ్యా. చెల్లి ప్రార్థించింది దాకా, అయ్యా నా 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 కూతురు 10th class exam రాయాలయ్యా, మీ చిత్తము నెరవేర్చండి తండ్రి అని అడిగిందండి. అయ్యా ఇదిగో తండ్రి, నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి, నేను ఏ స్థాయిలో ఉండాలంటే ఆ స్థాయిలో మీరు అనుగ్రహించండి ప్రభు అని దేవుని పాదాలు పట్టుకుంటే దేవుడు కార్యం చేస్తాడండి. బిడ్డలు చదవట్లేదు, బిడ్డలు చదవట్లేదు అనుకుంటామండి.
కానీ ముందు గమనించండి, ఎవరు మందిరానికి నడవాలి? ముందు ఎవరు దేవుని ఆరాధించాలి? ముందు ఎవరు దేవుని మహింపరచాలి? ముందు ఎవరు దేవుని ఘనపరచాలి? ఆవు చేలో మేస్తే దూడ గట్టు మీద మేస్తుందా? మీరు అనండి, నోటితో అనండి ఒకసారి. రాదా? ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తుంది? చేలోకి వెళ్ళద్ది. తల్లి పక్కనే కూర్చుని ఆ పీకు తింటుంది. తల్లి ఏం చేస్తుందన్నా? ఆవు పీకు తింటుంది. ఏం తింటుంది? మేత పీకు. దూడ కూడా దాని పక్కనే పీకు తింటుంది అనమాట. దాని జోలికి వెళ్తుంది. అయితే ఈ రోజున దేవుని వాక్యం తెలియపరిచేది ఏంటంటే, పినతండ్రి ఉన్నాడు మొర్దెకై, చక్కగా చూస్తున్నాడు, చక్కగా పెంచుతున్నాడు. కానీ వాళ్ళ భార్య చూడాలని ఇదేముందండి, చక్కగా చూసిద్దండి. చూడండి, పురుషుడు చూశాడంటే స్త్రీ చూసిద్దా? అయినప్పటికీ కష్టాలు ఎన్నో భరించి ఉండొచ్చు, నష్టాలు ఎన్నో భరించి ఉండొచ్చు, ఇబ్బందులు ఎన్నో భరించి ఉండొచ్చు. అయినప్పటికీ ఎటువైపు తిరిగిందండి? దేవుని. హల్లెలూయా. గట్టిగా యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. మీకు ఆకలేసినప్పుడు మీ తల్లిదండ్రులు మీ ఇంటికి వెళ్తారా, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారా? ఇటు చూడండి అమ్మ అందరూ. మీ పిల్లలకి ఆకలేసినప్పుడు మీ ఇంటికే వస్తారా, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తింటారా? చెప్పండి సమాధానం. మీ ఇంటికే వస్తారు. వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒకసారి తిన్నా మళ్ళీ మళ్ళీ వెళ్తారా? మళ్ళీ మళ్ళీ వెళ్తే ఏమంటారు? ఏమా మీకు ఇల్లు లేదా, మీ తల్లిదండ్రులు లేరా అని ఉంటుంది, అని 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 ఉండే అనే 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 ఉంటుందంటారా? అందంటారా? అనే ఉండి ఉంటుంది. ఆ మొర్దెకై భార్య అనకుండా ఏముండదు. ఒకరోజు రెండు రోజులు కాదు కదండి, అనకుండా ఏముండదండి. కానీ ఎంత టార్చర్ ఉన్నా సరే, ఎంత ఇబ్బందులు ఉన్నా సరే ప్రార్థించడం మానలేదండి, మందిరానికి వెళ్ళటం మానలేదండి, ప్రభువుని స్తుతించడం మానలేదండి. మీ బిడ్డలను నడిపించండి. నడవలేదంటే మోకరించండి. అయ్యా నా కుమార్తె రావట్లేదు, నా కుమారుడు రావట్లేదు, నీ మందిరానికి రావాలి, ఆరాధించాలి, మహింపరచాలి, ఘనపరచాలని ప్రార్థించండి, ప్రభువుని అడగండి. మందిరానికి రాకపోతే ఏంటి పరిస్థితి? లోకం వైపు తిరిగి చూస్తారండి. నేత్రాశ, లోకడమ్మం, మైండ్ రకరకాలుగా చేంజ్ అయిపోద్ది. ఎటు తిరుగుదామా, ఎటు వెళ్దామా, అటు వెళ్దామా, ఇటు వెళ్దామా, అటు నడుద్దామా, ఇటు నడుద్దామా, పార్క్కి వెళ్దామా, షికారుకి వెళ్దామా, సినిమాలకి వెళ్దామా, ఫ్రెండ్స్తో వెళ్దామా, స్నేహితుల దగ్గరికి వెళ్దామా, అల్లరితో మాట్లాడదామా, అల్లరితో కూడిన ఆటపాటల దగ్గరికి వెళ్దామా అనే ఆలోచన వస్తుందండి. ఇక్కడ ఏం చెప్తుందండి ఈ రోజున? గొప్పగా గట్టిగా ఆమేన్ చెప్పండి. ఒక మాట చెప్తాను. ఎస్తేర్ని ఎలా దీవించాడు నా దేవుడు, ఇక్కడున్న బిడ్డలందరినీ దీవించునుగాక.
ఎస్తేర్ని ఎలాగా ఆశీర్వదించి సింహాసనం మీద కూర్చోబెట్టాడో ఇక్కడున్న యవనస్తులను కూడా చక్కగా మంచి ఉద్యోగం దేవుడు అనుగ్రహించునుగాక. హల్లెలూయా. దేవుడు తలుసుకుంటే ఎవడంటారా? ఎవడంటారా? తప్పకుండా కార్యం చేస్తాడండి. ఎన్టీఆర్ కాలనీయే కదా, కులం తక్కువలు కదా, డబ్బు లేదు కదా అనుకోకండి. దేవుడికి డబ్బుతో పని లేదండి, దేవుడికి కులంతో పని లేదండి. ఆయనకి మనసు కావాలి, హృదయం కావాలి, మంచి మనస్తత్వం కావాలండి. గోడ వైపు తిరిగి ప్రార్థన చేసింది. ఈ రోజున ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ప్రార్థిస్తే దేవుడు మంచి స్థాయిని ఇస్తాడు మీకు. ప్రియ బిడ్డలు, యవనస్తులైన పిల్లలే కాదు, మీకు కూడా ప్రార్థన చేస్తే మంచి స్థిరత్వం ఇస్తాడు, మంచి స్థాయిలో కూర్చోబెడతాడు దేవుడు మిమ్మల్ని. అలాగే ప్రార్థన చేస్తుంటే దేవుని సన్నిధిలో ఒక ఆ దేశంలో ఒక రాజు ప్రచారం చేయమని పంపించాడు అన్నట్టు. ఏమనంటే, రాజుకి ఏం కావాలంట? రాజుగారికి రాణి కావాలి. ఓహో, ఒకసారి మీరు కూడా అనండి, రాజుగారికి. అందరు పులోమంటే వెళ్ళిపోయారు. మా కూతుర్నిస్తా, మా కూతుర్నిస్తా, మా కూతుర్నిస్తా, మా కూతుర్నిస్తా. రమణ వెళ్ళింది, భారతి వెళ్ళింది, చైతన్య వెళ్ళింది, పాస్టర్ గారు వెళ్ళారు. చూడండి, అబ్బా కొడితే కొట్టాడు కానీ ఎక్కడ పడాలి? బూర్లు పుట్టలో పడాలి. బూర్లే బూర్లు, రాజుగారు తలుచుకుంటే బూర్లే బూర్లు అని చెప్పేసి టమకాయంగానే మమ్మాయిని తీసుకుని మమ్మాయిని తీసుకుని మమ్మాయిని తీసుకుని అందరూ పిల్లల్ని తీసుకుని వచ్చేసారంట. చూడండి, గమనించండి, వరుసగా నుంచే పెట్టారు. శృతి ఉంది, మరియమ్మ ఉంది, పవిత్ర ఉంది, ఇంకా మన పిల్లలు భాను సంధ్య, అరుణ్ కుమారి, ఇంకా కీర్తన, చాలామంది ఉన్నారండి. ఇక్కడ వాళ్ళు కొంతమంది, కొనంగుంట వాళ్ళు కొంతమంది, ఆ దేశంలో ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసారంట. ఎక్కడి నుంచి పెట్టారండి? వరుసగా నుంచి పెట్టారండి. చక్కగా బాగుంది. ఫస్ట్ అమ్మాయిని తీసుకున్నారండి. ఫస్ట్ అమ్మాయిని తీసుకుని చాలా అందంగా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది, మంచి కలర్ఫుల్గా ఉందండి. చక్కగా రాజుగారి దగ్గర తీసుకొచ్చి చక్కగా చూపించారనమాట. రైట్, అందంగా ఉంది, బాగానే ఉంది, ఓకే రైట్, ఈ అమ్మాయిని ఓకే చేసేయి నా భార్యగా అన్నాడండి. అన్నాడరా? అందంగా ఉంది, చాలా అందంగా ఉంది, చాలా సౌందర్యంగా ఉంది, రైట్ ఓకే, నా భార్యగా నా సింహాసనం పక్కన కూర్చోవడానికి ఈమె అర్హురాలే, ఈమెని రాణిగా చేసేద్దాం అన్నాడండి. లేదు లేదు, కొంతమంది స్త్రీలు యవనస్తుల నుంచే పెట్టినప్పుడు ఉన్నారు కదండి, సీతాంటి గారు, కోటేశ్వరం గారు లాంటి వాళ్ళు, వెంకటేశ్వరం లాంటి వాళ్ళు, మామగారు పాపం గారు లాంటి వాళ్ళు ఏం చేశారంటే, చూడండి, పై రూపం కాదమ్మా, లోపల రూపం ఎట్టుందో చూడమన్నారు వాళ్ళని.
ఏం చేస్తారమ్మా మీరు లోపల రూపం చూడమంటే? పైన అంటే ఎర్రగా ఉందో బుర్రగా ఉందో చెప్తారండి, కానీ లోపల రూపాన్ని ఎలా చూస్తారు? మీరు మామూలు అండి, చూడండి, గమనించండి. ఒక్క మెతుకు పట్టుకుని అన్నం ఉడికిందా లేదా అనేది చెప్పగలుగుతాం, అవునా కదా? మొత్తం అన్నంలో లోపల చేయి పెట్టేసి అన్నం ఉడికిందా లేదని చేయి కాల్చుకుంటామా? కాల్చుకోం కదా. ఏం చేస్తాం? ఒక్క మెతుకు పట్టుకుంటేనే చాలండి, చాలు. సరే, వాళ్ళ నుంచి పెట్టినప్పుడు ఫస్ట్ అమ్మాయి వచ్చినప్పుడు, ఆహా చాలా అందంగా ఉన్నావమ్మా అంది పాపం గారు. ఏమందండి ఆమెనే? చాలా అందం. నా అందం అంటే ఏంటనుకున్నావు అందండి. అంటే ఏ రూపం బయటపడింది? ఏమంది పాపం గారు ఆమెని? చాలా నువ్వు అందంగా ఉన్నావమ్మా అంటే, నేనంటే ఏంటనుకున్నావు, లోపల రూపం బయట. ఇంత అహంకారంగా మాట్లాడేది రాజుగారికి రాణిగా పనికిరాదు అని పక్కకి వెళ్ళిపోయిందండి. అట్లా ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే చాలామంది ఉన్నారు కాబట్టి వరుస వరుసనే చితాంటి గారు ఒకళ్ళు, కోటేశ్వరం గారు ఒకళ్ళు, వెంకటేశ్వరం ఒకళ్ళు, చూసారు అందరూ టెస్ట్ చేస్తున్నారనమాట. వీళ్ళు టెస్ట్ చేసే స్త్రీలు అనమాట. రాజుగారి దగ్గర టెస్ట్ చేసేవాళ్ళు వీళ్ళు బైబిల్లో ఉందండి, వీళ్ళు కూడా ఉన్నారు పరీక్షించేవాళ్ళు అనమాట. మొత్తం టెస్ట్ చేస్తుంటే లోపల బాగుంటే లోపల బాగున్న వాళ్ళు బయట బాగోట్లా, బయట బాగున్న వాళ్ళు లోపల బాగోట్లా. మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట ఇప్పి చూడు పురుగుల ఉండు, విశ్వదాభిరామ వినురా రామ. మేడిపండు ఎలాగుంటుందమ్మా? నిగనిగలాడిద్ది. నేను కొనంగుండి నుంచి రామాలయ రోడ్లో డొంకది చిన్నప్పుడు ఇట్లా మూసిపోయి ఉండేది, మీకు బాగా తెలుసు అంత డొంక, మేడి చెట్టు ఉందన్నమాట. చూడండి ఎంత ఆశ, ఈ జేబులో కుక్కున్నా, ఈ జేబులో కూడా కుక్కుకున్నా, ఈ జేబులో కూడా కుక్కుకున్నా. ఇంటికి వెళ్ళి తీస్తే ఏమున్నాయండి? అన్నీ పురుగులే. చూడండి, ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే చూడండి, బయటికేమో అందంగా ఉంటుంది, లోపలేమో ఈ అమ్మాయి బాగోట్లే. రైట్, లోపల బాగానే ఉందంటే పైనేమో నల్ల పెక్కులేగా ఉంటుంది. ఏ చింతపండు సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటే ఏమంటారు జనాలు? ఈ నల్ల చింతపండు యాడ దొరికింది రాజుగారికి అనేవాళ్ళు లేరా? జనాలు కూడా మెచ్చుకోవాలి, ప్రజలు కూడా మెచ్చుకోవాలి. చూడండి, లోపల బాగుందంటే బయట బాగోట్లా, బయట బాగుందంటే లోపల బాగోట్లా. ఈరోజు మీకే చెప్తుంది దేవుని వాక్యము. హల్లెలూయా. ఇక్కడ దేవుని మందిరంలో కూర్చుని ఆరాధన చేసే మీకు లోన సౌందర్యం ఇస్తాడు దేవుడు, బయట కూడా సౌందర్యం ఇస్తాడు. ఎక్కడ దొరుకుద్ది ఇది? ప్రార్థనలో దొరుకుద్ది. ఎక్కడ దొరుకుద్దండి? ప్రార్థనలో దొరుకుద్దండి.
ప్రార్థనలు దొరుకుద్ది దేవుని సన్నిధిలో. హల్లెలూయా. Right, one by one, one by one, one by one అందరూ వెళ్ళిపోతున్నారండి. ఇక రాజుగారికి రాణి దొరకనట్టే, మనకి మన దుంప తెగిపోయినట్టే అని అంటున్నారు. ఎవరు? వాళ్ళే, వాళ్ళు ఉన్నారు, టెస్ట్ చేసేవాళ్ళు ఉన్నారు చూడండి. రాణి గారిని కానీ తీసుకురాపోయినా వాళ్ళకుందే, వాళ్ళకి ముడింది. సరే, మొత్తానికి ఎస్తేరు సమయం వచ్చింది. ఆమె వంతు వచ్చింది, ఆమె రోజు ఒక రోజు వచ్చింది. సరే, మొత్తానికి రాజుగారి దగ్గరికి ఏమో బయటికి పైకి బాగానే కనపడుతుందిగా, తీసుకెళ్ళండి, ఏమో పరీక్షించండి అంటే తీసుకెళ్లారండి. చూడండి, బయట ఎలా సౌందర్యంగా ఉందో లోపల కూడా అంత సౌందర్యంగా ఉందంట. గట్టిగా స్తోత్రాలు చెప్దాం, హల్లెలూయా. రాజా దొరికింది రాణి. ఏమన్నారండి? మళ్ళీ అనండి, మీరు అనండి. ఇందాకేమన్నారు? ఇందాక రాజుగారికి రాణి కావాలో. ఇప్పుడు రాజా రాజుకి రాణి. సంబరమే సంబరం ఆ దేశం అంతటా. కొదువులో ఉన్నాడు, కరువులో ఉన్నాడు, రాణి లేక ఇబ్బంది పడుతున్నాడు. అలాంటి సమయంలో దొరికింది రాణి అంటే చూడండి, గమనించండి. ఒక్క మాట చెప్తానండి, జాగ్రత్తగా వినండి. బానిసలుగా వచ్చారు వీళ్ళు. వేరే దేశం నుంచి పాచి పని చేసుకోవటానికి వచ్చారు. వేరే వేరే దేశం నుంచి ఎట్టి చాకరీ చేయటానికి వచ్చారు వీళ్ళు. వేరే దేశం నుంచి కూలి పని చేయడానికి వచ్చాడు. దేవుడు అటువంటి వ్యక్తిని ఎక్కడ నిలబెట్టడానికి చూస్తున్నాడు? సింహాసనం మీద నిలబెట్టడానికి చూస్తున్నాడు. బానిస బ్రతుకుని ప్రార్థన చేసింది ఆ పాప, ఆ ఎస్తేరి ప్రార్థన చేసింది. ఎక్కడ నిలబెట్టడానికి చూస్తున్నాడు? సింహాసనం మీద నిలబెట్టి చూస్తున్నాడు. చూసారా చెల్లి, తమ్ముడు, ఈ రోజున ప్రార్థన చేసినట్లయితే విడవక మరవక మందిరానికి వెళ్ళటం అంటే చూడండి, ఇసిగించుకోకండి మీ పిల్లలు, కోప్పడకండి. ఏముందిలే అక్కడికి వెళ్ళిన తర్వాత గంటల గంటలు కూర్చోవాలి అనుకోకండి. చక్కగా వచ్చి ప్రార్థన చేసుకుని చక్కగా చాలా సమయం, మీకు ఇబ్బందికరమైన టైం ఏం కాదు కదండి. ఇబ్బంది పడుతున్నారా టైంలో? చక్కగా 2 గంటలున్నరే కదా, దేవుని స్తుతిస్తున్నాం, మహింపరుస్తున్నాం. చక్కగా ప్రార్థించండి, స్తుతించండి, మహింపరచండి, ఘనపరచండి. హల్లెలూయా. మీ పిల్లలకి నేర్పించండి. ఎందుకు అక్కడ శ్రమ పడాలి, ఎందుకు బాధపడాలి అని ఇంటికాడ కూర్చుంటే రానున్న దినాల్లో మంచి లైఫ్ రాదండి, మంచి ఉద్యోగము రాదు. హల్లెలూయా. ఆ పిల్లల కోసం అనుకోకండి మీరు, మా పిల్లలకి మెసేజ్లే ఇది మాకు కాదులే అనుకోకండి. మీకు శాలరీ పెరగాలంటే ఏం చేయాలి?
మీకు చేపలు దొరకాలంటే ఏం చేయాలి? మీకు ఉద్యోగం మంచి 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 స్థాయిలో ఉండాలంటే ఏం చేయాలి? ఎస్తేరు చేసిన ప్రార్థన అనండి. ఏ ప్రార్థన అండి? ఎస్తేరు చేసిన ప్రార్థన. దేవుడు, నా దేవుడు ఎస్తేరుని తీసుకెళ్ళి సింహాసనం మీద కూర్చోబెట్టాడు దేవుడు. హల్లెలూయా. గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం, యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. ప్రభుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయస్తులు కారండి. హల్లెలూయా. ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడు కూడా అన్యాయస్తులుగా దేవుడు విడిచిపెట్టడండి, విడిచిపెడతాడండి. చూడండి, గమనించి నేను చెప్తా ఉంటాను, మీరు వ్యాపారాలకు వెళ్ళినా సరే సరుకు కొద్దిగా తెచ్చుకుని మందిరానికి పరిగెట్టుకుంటారండి అమ్మా, ఆశీర్వాదం పొందుకుంటారు. దేవుడు మంచి స్థాయిని ఇస్తాడు. ప్రభు లేకుండా ఎంత కష్టపడినా ఉపయోగం లేదు. ఉందంటారా? ప్రయోజనం ఉందంటారా? ప్రతిఫలం ఉందంటారా? తెల్లవార్లు కష్టపడిన ఉపయోగం ఉంటుందంటారా? దేంట్లో వేసినట్టు అయిపోద్ది, చిల్లి సంచిలో వేసినట్లు అయిపోద్ది. యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. ఈ పగటి వేళ సమయంలో ఈ వాక్యాన్ని అందరూ గ్రహించే ఉంటారు, అందరూ వినే ఉంటారు. అయితే మనల్ని మన కుటుంబాన్ని ఒక స్థాయిలో నింపాలంటే ఎవరు కావాలండి? యేసయ్య మనకు కావాలి. ఎవరి సన్నిధిలో ప్రార్థించాలండి? యేసయ్య సన్నిధిలో మనము ప్రార్థించాలి. ఒకటి, యవనస్తులుగా మీరు సేవకుడిని గౌరవించాలి, వినయంగా మాట్లాడాలి, విధేయతగా మాట్లాడాలి. అప్పుడు సేవకుడు మనసు నచ్చింది అనుకో, సేవకుడు ఆలోచన, సేవకుడు అభిప్రాయాలు, సేవకుడికి నీ అభిప్రాయాలు నచ్చినాయి అనుకో, ఆయనకు అప్పచెప్తాడు. ఎవరండి? హల్లెలూయా. రైట్, ఒక్కసారి ఈ మాట చెప్తానండి. ఈ రాజు కోసం చూసాము, ఈ రాణి కోసం చూసాము. అసలు రాజు ఉన్నాడు మనకి. ఏ రాజు? ఏసురాజు. ఏ రాజు అండి? ఏసురాజు. నీవు అందంగా సిద్ధపడి ఉన్నట్లయితే ఏం జరుగుద్దంట? దేవుడు సింహాసనం పక్కన కూర్చొని పెట్టుకుంటాడంట. హల్లెలూయా. మీ పిల్లలకేమో ఈ రాజు చేరిచ్చాడు, మీకేమిచ్చాడు? ఆయన సింహాసనం పక్కన కూర్చోబెట్టుకున్నాడండి. అర్థమవుతుందా? గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. మీ పిల్లలకి ఏమి ఇస్తున్నాడు రా? అర్థం కాలేదా? ఇక్కడ ఉద్యోగం ఇస్తున్నాడు మీ పిల్లలకి. ప్రార్థన చేస్తే మీ నా రాజు అయినా ఎవరండి అయినా? హల్లెలూయా. యేసయ్యకి మహిమలు చెల్లిద్దాం. గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, జీవం గల దేవుడు. ఆయనకు అసాధ్యమైందంటే ఏమి కూడా లేదు. ప్రార్థన చేయండి. అర్థమైన వాళ్ళు ఒకసారి చెప్పండి, ఒకసారి చేయి చూపించండి. వాక్యం ఏమర్థమైందండి అమ్మా? ఎస్తేర్ని రాణిగా చేశాడు. ఊరికే చేశాడా? ఎలా చేశాడన్న? ప్రార్థన. అయితే మనం ఏం